అప్పుడే 15. స్టార్ట్ అయింది.
హాయ్ అండి, welcome to Laxmi Narayana Collections. ఇప్పటివరకు మాకు సపోర్ట్ చేశారు అందరూ, 114 సబ్స్క్రైబ్స్ అయినారు. ఈ రోజు నుండి కొత్తగా అందరు జాయిన్ అయిన వాళ్ళకి చిన్న గిఫ్ట్ ఇద్దామని 115 సబ్స్క్రైబర్ అండ్ లైక్ చేసి అప్పటి నుండి రేపు సాయంత్రం, రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ నెంబరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ నెంబరు, లైక్ నెంబరు, పేరు.
మీ పేరు, subscribe number, like number comment సెక్షన్లో కామెంట్ చేసి ఈ అందమైన కలంకారీ ప్రింట్ గల జూట్ బ్యాగ్ని మీరు లక్కీ డిప్ ద్వారా గెలుచుకోవచ్చు. ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఏదో చిన్న ప్రయత్నం చేస్తున్నాం, మీ ఎంకరేజ్ వల్ల ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి కొన్ని శారీస్ చూపిస్తాను మీకు. ముందుగా సింథటిక్ శారీ, మంచి యాష్ కలర్, మంచి యాష్ కలర్ అండి. యాష్ కలర్లో ఉంది, ప్లెయిన్ ఉంది, చక్కగా బార్డర్ వచ్చేసింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు బార్డర్ లాగానే వస్తుందండి. చాలా స్మూత్గా ఉంది క్లాత్, లైట్ వెయిట్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి, మంచి యాష్. ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్ ఇంకా అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ, మంచి పింక్ కలర్, చెక్స్ వచ్చినాయి, ఫ్లవర్ డిజైన్, జరీ వేవింగ్తో ఉందండి. బ్యూటిఫుల్ ఉంది sari. Next sari dola silk, dola silk flower pattern అండి. మొత్తము బార్డర్ చూడండి చాలా బాగుంది. మనకు బ్లౌజ్ కూడా బార్డర్ కలర్లో ప్లెయిన్గా వచ్చింది చూడండి.
వచ్చేసి కొంచెం పట్టు అండి, ఇది బనారస్ పట్టు. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. మంచి మెరూన్ కలర్, చాలా డార్క్ బార్డరు, హెవీ పళ్ళు వచ్చింది చూడండి. శారీ అంతా చెక్స్ బార్డరు, చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి మీకు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇందులోనే బ్లాక్, చాలామంది బ్లాక్ లవర్స్ ఉంటారు, వాళ్ళ కోసం ఇది బ్లాక్. తర్వాత వచ్చేసి మన ట్రెడిషనల్ కలర్ అండి, గ్రీన్. చక్కని ట్రెడిషనల్ కలర్ గ్రీన్. టస్సర్ అండి, మంచి క్రీమ్ గంధం కలర్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న గ్రీన్ తోటి బూటా లాగా వచ్చింది, mango design, flower pattern. Sari అంతా బంచెస్ లాగా ఉంటాయి ఫ్లవర్స్. బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు. లైట్ వెయిట్లో సమ్మర్లో డే మొత్తం మనం ఫంక్షన్స్కి వెళ్ళినా ఉంచుకోవచ్చండి ఈ శారీ హాయిగా. నెక్స్ట్ బనారస్లోనే ఒకటి, ఇది అల్లనేరేడు కలర్ అండి. బనారస్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది, మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్.
దీంట్లోనే ఇంకో కలర్ ఉంది, బ్లూ. పళ్ళు చూపిస్తాను. లైట్ వెయిట్ ఉందండి శారీ, హెవీగా లేదు. మంచి బ్లూ. బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ వచ్చింది. ఇది మహేశ్వరి సిల్క్, చాలా మెత్త ఫ్యాబ్రిక్. మహేశ్వరి సిల్క్ అందరికీ ఐడియా ఉంటుంది, పెద్దవాళ్ళకైనా మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చండి. క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్, చాలా మంచి కాంబినేషన్, ఎవరికైనా నచ్చుతుంది ఈ కాంబినేషన్. క్రీమ్ అండ్ మెరూన్ సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్. అందులోనే బేబీ పింక్కి లావెండర్, అల్లనేరేడు కలర్. ఇంకోటి మెహందీ కలర్ అండి, ఇది ఫ్యాన్సీనే. మా షాప్లో ఫ్యాబ్రిక్ అంతా చాలా మెత్తగా ఉంటుందండి. ఇది వచ్చేసి కోటా సిల్క్, మళ్ళీ బ్లాక్ లవర్స్ కోసం అండి ఇది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్, మంచి కలంకారీ ప్రింట్ వచ్చింది. ఇది బార్డర్ వచ్చేసి ఇట్లా పట్టులా అనిపించింది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, నీట్గా బాగుంది బ్లౌజ్. పళ్ళు వచ్చేసి పట్టు.
ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మాకు పెద్ద సోషల్ మీడియాలో ఎక్కువ తెలియదు, ఏదో ఛానల్ స్టార్ట్ చేసినాము, అందరికీ మా షాప్ గురించి తెలియాలని మీరు కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇది వచ్చేసి గోధుమ కలరు. ఇప్పటి నుండి 115 సబ్స్క్రైబ్ నుండి సబ్స్క్రైబ్ నెంబరు, లైక్ నెంబరు చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు మీ పేరు. రేపు 12 గంటల వరకు ఉంటుందండి ఆఫరు. లక్కీ డిప్ రేపు సాయంత్రం 6 గంటలకు తీస్తాము. అందులో ఈ అందమైన జూట్ బ్యాగ్ని గెలుచుకుంటారు. చూద్దాం ఫస్ట్ గిఫ్ట్ ఎవరు గెలుచుకుంటారో. Thank you all.